హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ ఒక మడికి నీళ్ళు రావు, అందుకనే కాలువ తీస్తున్నాం అన్నమాట. పది పది పన్నెండు సంవత్సరాల నుంచి అక్కడ పొలం మాది, మేము కౌలుకి ఇచ్చేస్తున్నాము ఆరు ఎకరాలు. అది వాళ్ళు చేసుకుంటున్నారు, మేము ఈరోజు మంచిగా చేయట్లేదని ఈ సంవత్సరం మేము చేసుకుందామని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి మడికట్లు కట్టించామన్నమాట. మడికట్లు కట్టించి ఇక వరి వేసుకుంటే పండుతుంది, ఒక ఒక కారు పండేస్తుంది మంచిగా. తర్వాత పండుకున్నా పర్లేదు, మన పొలం మనకు ఉంటుంది కదా అన్నట్టుగా చేసాము. ఎక్కడ చేసామో ఏమో కానీ అసలు ఒక్క చికాసు కాదు. పాతకాలం నాటి మోటార్లు అనమాట మావి, బెల్ట్ మోటార్లు, అవి పాడైపోతున్నాయి. ఒకసారి ఒక్కసారి రెండు మోటార్లు కా రెండు మో మోటార్లు కాలిపోయినాయి అన్నమాట. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి ఫీడ్ చేసినాక అది కాలిపోయి మళ్ళీ ఇంకోటి ఫీడ్ చేస్తే అది కూడా కాలిపోయింది. ఆ మోటార్లకి బాగు చేయించడానికి పదివేలు అయినాయి అన్నమాట. పైపులు ఉండట్లేదు, అక్కడ గండి పడుతుంది, డమ్మి పగిలిపోతుంది. అది మాది కాలువ, గవర్నమెంట్ కాలువ, నీళ్ళు వస్తాయి కదా, దాని పక్కనే అనమాట. పగిలి అది మొరస, అది ఆ పట్ట పట్ట గెట్టు మొత్తం మొరస, అది పగిలిపోతూ ఉన్నాయి, మడులు పగిలిపోతూ ఉన్నాయి, అంత రాళ్ళు ఉన్నాయి. అది మనం దున్నుతుంటే నాగరి కూడా రెండు మూడు సార్లు దానిలో నా నాగరికి సంబంధించిన ప్లేట్లు ఉంటాయి కదా, ప్లేట్లు ఇరిగిపోయి దాంట్లో పడిపోయినాయి. దా ఆ పొలం నాటేయడానికి ఒక్క చికాసు కాదు, ఇప్పటికీ అయిందనమాట. ఇంకా నాట కాలేదు, అంతా కరిగేట్టు చేసి దిగదోలించి లేవల్ చేసామన్నమాట. మంచిగా అయింది. అయితే ఈ లాస్ట్కి ఒక మడి ఉంది, దీనికి నీళ్ళు రావట్లేదు. అందుకని పైప్ వేద్దామని అంటే మళ్ళీ పైపు పగిలిపోవడం, మళ్ళీ తీయడం, మళ్ళీ వేయడం, అంత చికాకు ఎందుకు, ఇక్కడ కాలువ తీసేస్తాను నేను. తీసేస్తే ఇక దాంట్లో నీళ్ళు వెళ్ళిపోతాయి, ఎల్లకాలం కాలువ ఉంటుంది మనకి. పైపులు పగులుతూ ఉంటాయి, ఆడ నీళ్ళు కారిపోవడం అట్లా అట్లా అవుతూ ఉంటుంది అన్నాడు మా తమ్ముడు. సర్లే అన్నట్టుగా ఇద్దరం కలిసి ఈ కాలువ తీసామన్నమాట. ఈ కాలువ తీసేస్తే ఇక నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి. రేపు కూలోళ్ళు వస్తారు, ఇక రేపు కరిగేట్టు నాటు అయిపోతుంది అనమాట. మా పిల్లలు సండే కదా అని వచ్చారు. వాళ్ళు కొద్దిసేపు చెట్టు కింద ఉన్నారు. తర్వాత మమ్మీ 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 అని అంటే వాళ్ళని కూడా తీసుకొచ్చాము. వాళ్ళు మా దగ్గరే కూర్చొని ఉన్నారు. లాస్ట్కి ఇక నీళ్ళు చూడండి మంచిగా వచ్చేస్తున్నాయి నీట్గా.
ఆ రాళ్ళ సందులోంచి తీసామన్నమాట. ఏర్లు అడ్డొస్తున్నాయి, రాళ్ళు అడ్డొస్తున్నాయి, చికాసు అయింది, కొంచెం ఇబ్బంది అయింది. ఎట్టకేలకి మంచిగా వచ్చేసింది అన్నమాట కాలువ. ఇది ఫ్రెండ్స్, మంచిగా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము మేము పిల్లలు. ఇంకో ఇది శివుని గుడి, మా పొలం దగ్గర శివుని గుడి ఉంటుంది పక్కనే. ఇదంతా మా పొలం అన్నమాట. రెండు ఎకరాలు పట్టే ఇదంతా. అవతల పక్క కాలువకి అవతల పక్క రెండు ఎకరాలు.